ap లో గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన మెగా డిఎస్సి షెడ్యూల్ నోటిఫికేషన్ల ప్రకారము పరీక్షలు జరిపేలోపే ఎన్నికలు వచ్చేశాయి. అప్పట్లో 6,000 పోస్టులతో ఇచ్చిన డిఎస్సిని దగా డిఎస్సిగా పేర్కొంటూ తాము అధికారంలోకి వస్తే అసలైన మెగా డిఎస్సి ఇస్తామంటూ హామీలు ఇచ్చిన కూటమి నేతలు అధికారంలోకి రాగానే తొలి కేబినెట్లోనే మెగా డిఎస్సి ప్రతిపాదనను ఆమోదించడంతో పాటు 16,000 పోస్టుల వరకు భర్తీ చేస్తామంటూ ప్రకటనలు చేశారు. కానీ ఇప్పటికీ అవి కార్యరూపం దాల్చలేదు. తాజాగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు సిద్ధమైన ప్రభుత్వానికి చివరి నిమిషంలో దళిత నేత మందా కృష్ణమాదిగ బ్రేక్ వేశారు. ఎస్సీ వర్గీకరణ చేయకుండా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులు ఎలా భర్తీ చేస్తారు అంటూ సీఎం చంద్రబాబును కలిసి ఆయన ప్రశ్నించారు. దీంతో ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ను వాయిదా వేసేసింది. అయితే ఇది ఎప్పటి వరకు అన్న క్లారిటీ కూడా ఇప్పటికీ లేదు. దీనికి కారణం ఎస్సీ వర్గీకరణ అంత సులువు కాకపోవడమే. ఈ మధ్యలో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల నుంచి నియోజకవర్గాల్లో పెరుగుతున్న ఒత్తిడిని గమనించి సిలబస్ వెబ్సైట్లో విడుదల చేశామని ఓసారి, డిఎస్సికి కులాల వారీగా ఉచిత కోచింగ్ ఇప్పిస్తామంటూ మరోసారి ప్రకటనలు చేస్తూ వస్తోంది. అంతే తప్ప డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేస్తారో మాత్రం చెప్పలేని పరిస్థితి. దీంతో ఇప్పటివరకు వైసీపీ ప్రభుత్వం గతంలో చేసిన పనికి తాము ఉద్యోగాలు లేకుండా పోయామని భావిస్తున్న వారు కాస్త ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే చేస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడన్న ప్రశ్నకు వచ్చే ఏడాది అంటూ మండలిలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇప్పటికే ఓ ప్రకటన చేశారు. వచ్చే విద్యా సంవత్సరంలోపు టీచర్ల ఖాళీలన్నీ భర్తీ చేస్తామన్నారు. కానీ అదంత సులువు కాదని అర్థమవుతోంది. అసలే టీచర్లు విద్యా సంవత్సరం చివరిలో పరీక్షలతో బిజీగా ఉంటారు. ఆ తర్వాత పరీక్షల నిర్వహణ, జవాబు పత్రాల మూల్యాంకనం ఇలా ఎన్నో పనులుంటాయి. అలాంటి సమయంలో డిఎస్సి పరీక్ష నిర్వహిస్తే వ్యతిరేకత తప్పదు. మెగా డిఎస్సి పేరుతో చంద్రబాబు ప్రభుత్వం డిఎస్సి అభ్యర్థులకు చుక్కలు చూపిస్తోంది. ఇదిగో డిఎస్సి, అదిగో డిఎస్సి అంటూ 6 నెలలుగా ఊరిస్తున్న ప్రభుత్వం ఎట్టకేలకు బుధవారం డిఎస్సి సిలబస్ను మాత్రమే విడుదల చేసింది. డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడో స్పష్టత ఇవ్వలేదు. ఇప్పుడు ఈ సిలబస్తో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. స్కూల్ అసిస్టెంట్ పరీక్షకు ఎప్పుడూ లేని రీతిలో ఇంటర్మీడియట్ వరకు సిలబస్ను ఇవ్వడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సి అభ్యర్థులు 3 నుంచి 10 తరగతుల సిలబస్ను మాత్రమే చదవాలని చెబుతూనే స్కూల్ అసిస్టెంట్ పరీక్షకు ఇంటర్ సిలబస్ను ఇవ్వడం అభ్యర్థులను కలవరపెడుతోంది. 2018 డిఎస్సిలోనూ ఇలాగే చెప్పిందొకటి, పరీక్షకు ఇచ్చిన సిలబస్ మరొకటి కావడంతో నాడు చాలామంది అభ్యర్థులు నష్టపోయారు. మరోసారి ఇప్పుడు కూడా ప్రభుత్వం ఇదే మాదిరిగా వ్యవహరిస్తుండటంతో మరోసారి నష్టపోక తప్పదని అభ్యర్థులు వాపోతున్నారు. 2014 డిఎస్సిలోనూ ఇదే విధానం అనుసరించడంతో అభ్యంతరాలు వ్యక్తమైన నాటి టీడీపీ సర్కారు పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జూన్లో డిఎస్సి ఫైల్పై సీఎం చంద్రబాబు సంతకం చేసినప్పుడే సిలబస్ సరైన మార్గదర్శకాలు ఇవ్వాలని పలువురు అభ్యర్థులు, విద్యారంగ నిపుణులు ప్రభుత్వాన్ని కోరారు. హైస్కూల్ బోధనకు ఇంటర్ సిలబస్ ఇవ్వడం సరికాదన్నారు. అలాగే పరీక్షల నిర్వహణపైన విజ్ఞప్తులు చేశారు. కానీ సిలబస్ వివరణలో మాత్రం ఇంటర్మీడియట్ వరకు ప్రశ్నలు ఉంటాయని మెలికిపెట్టారు. ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలల్లో 1 నుంచి 8వ తరగతి వరకు బోధన చేస్తుండగా ఉన్నత పాఠశాలలో 6 నుంచి 10 తరగతి వరకు బోధిస్తున్నారు. బోధించే తరగతులకు అనుగుణంగా అంతవరకే గతంలో డిఎస్సి సిలబస్ ఉండేది. సెకండరీ గ్రేడ్ టీచర్, ఎస్జిటి పోస్టులకు 3వ తరగతి నుండి 8వ తరగతి వరకు, స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ పోస్టులకు 6 నుంచి 10వ తరగతి వరకు సిలబస్ మాత్రమే ఉండేది. దీని ఆధారంగా చేసుకునే ప్రశ్నాపత్రాలు రూపొందించేవారు. కానీ 2014, 2018 డిఎస్సిలో మాత్రం సిలబస్ను అప్పటి చంద్రబాబు ప్రభుత్వం అనూహ్యంగా పెంచేసింది. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయులు బోధించే తరగతులకు మించి సిలబస్ ఇవ్వడంపై డిఎస్సి అభ్యర్థులు, విద్యారంగ నిపుణులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దయచేసి ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేసినట్లయితే అభ్యర్థులందరికీ కూడా మంచి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరికీ న్యాయం జరిగేలా చేయండి. Okay, thank you.